టాలీవుడ్లో మెగా ఫ్యామిలీకి ఓ రేంజ్ ఉంది. ఆ కుటుంబం నుంచి ఎంతోమంది హీరోలు వచ్చిన అభిమానులు ఆదరిస్తూనే ఉన్నారు. దాదాపు మూడు శతాబ్దాల నుంచి టాలీవుడ్లో మెగా ఫ్యామిలీ డామినేషన్ నడుస్తూ ఉంది. అయితే ఆ ఫ్యామిలీలో విభేదాలు మాత్రం ఎప్పుడూ బయటపడలేదు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ మధ్య విభేదాలు ఉన్నాయని వార్తలు కూడా వచ్చాయి. అవి నిజం కాలేదని తేలిపోయింది. మీడియా ఎంత హడావుడి చేసినా వారి మధ్య విభేదాలు ఎప్పుడూ తీవ్ర స్థాయిలో బయటపడిన సందర్భాలైతే లేవనే చెప్పాలి. అయితే అల్లు అర్జున్ మాత్రం మెగా ఫ్యామిలీ ఇమేజ్ను బయటకు రావడానికి కష్టపడుతున్నాడనే విషయం స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. పుష్ప సినిమాతో తానేంటో అనేది ప్రూవ్ చేసుకున్నాడు అల్లు అర్జున్. ఇక ఈ సమయంలో తనకంటూ ప్రత్యేక ఫ్యాన్స్ ఉన్నారనే విషయం చెప్పుకునేందుకు ప్రయత్నం చేశాడు. ఇక సోషల్ మీడియాలో కూడా అల్లు అర్జున్ ఆర్మీ ట్రెండ్ అవుతూ ఉంది. అందరికీ ఫ్యాన్స్ ఉంటే తనకు ఆర్మీ ఉంది అంటూ బన్నీ చేసిన కామెంట్స్ మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్కు ఒళ్ళు మండేలా చేసిందంటూ కామెంట్లు కూడా వచ్చాయి. ఇక మొన్నటి ఎన్నికల బరిలో జనసేన ఉంటే వైసీపీ అభ్యర్థి కోసం ప్రచారం చేయడం సంచలనమైంది. ఇక దీనిపై మెగా ఫ్యాన్స్ ఘాటుగానే విమర్శలు కూడా చేశారు. పవన్ ఫ్యాన్స్ అయితే మేనమామ కంటే ఫ్రెండే ఎక్కువ అంటూ ఫైర్ అయిపోయారు. అయితే ఇప్పుడు బన్నీలో కాస్త మార్పు వచ్చినట్లు తెలుస్తూ ఉంది. మెగా ఫ్యామిలీతో దూరం తగ్గించుకోవాలని బన్నీ భావిస్తున్నాడట. ఆహాలో ప్రసారమయ్యే అన్స్టాపబుల్ షోలో పుష్ప ప్రమోషన్లో ప్లాన్ చేసి తాను వైసీపీకి ఎందుకు ప్రచారం చేయాల్సి వచ్చిందో క్లారిటీ ఇవ్వ ఇవ్వబోతూ ఉన్నాడట. ఇక ఇప్పటికే దీనికి సంబంధించిన షూట్ కంప్లీట్ అయిందని టాక్. ఇక Pushpa pre release event Tirupati లేదా చిత్తూరులో నిర్వహించాలని మేకర్స్ భావిస్తూ ఉన్నారట. ఇక ఈ యొక్క ఈవెంట్కు పవన్ కళ్యాణ్ను ఆహ్వానించాలని బన్నీ ప్లాన్ చేస్తున్నట్లు టాక్. అమరావతి వచ్చి పవన్ కళ్యాణ్కు ఆహ్వానం పలికేందుకు ప్లాన్ చేస్తున్నారని సమాచారం. దీనికి సంబంధించి త్వరలోనే అల్లు అరవింద్, హీరోయిన్ రష్మిక మందాన నిర్మాతలతో కలిసి బన్నీ వెళ్లే ఛాన్స్ అయితే ఉంది. కాగా సినిమా రిలీజ్ను ఒకరోజు ముందు జరిపారు. డిసెంబర్ ఆరున విడుదల కావాల్సిన సినిమాను డిసెంబర్ ఐదున విడుదల చేయబోతూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రత్యేకంగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలవబోతున్నారన్న ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.